ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ అద్భుత ఘన విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది ఆ పార్టీ. 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ సీట్లను Janasena పార్టీ కైవసం చేసుకుంది. పోటీ చేసిన ప్రతి చోట 100% స్ట్రైక్ రేటు సాధించిన పార్టీగా గుర్తింపు పొందింది. ఆ తర్వాత Pawan Kalyan గారు కేబినెట్లో చేరి ఉప ముఖ్యమంత్రిగా కీలక పదవి దక్కించుకున్నారు. కానీ ఆయన అభిమానులు మాత్రం సీఎం సీఎం అంటూ మీటింగ్లో నినాదాలు ఇస్తున్నారు. సీఎం కాదు అయ్యా అంటూ ఆయన నవ్వుతూ చెబుతున్న విషయాలు మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారికి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశవ్యాప్త రాజకీయాల్లో Pawan Kalyan గారి పేరు బాగా మారుమోగుతోంది. Pawan Kalyan గారు Janasena 175 సీట్లలో పోటీ చేసి ఉన్నా కూడా రికార్డు విజయాన్ని సృష్టించేవారు. ఆయనకి తిరుగులేదు ప్రస్తుతం అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Venkaiah Naidu గారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉంటూనే తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసిన Pawan Kalyan గారు ప్రస్తుతం ఓజీ సినిమాపై ఆయన లుక్ వేశారు.